Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వాహనమిత్ర పథకం ద్వారా ఒక్కొక్క ఆటో డ్రైవర్కి 15,000 రూపాయలనైతే పంపిణీ చేయబోతోంది. మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ లెక్క ప్రకారం గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం చెక్ చేస్తే 2,90,000 మంది వరకు కూడా ఆటో డ్రైవర్లు ఉన్నారని, మరి వారందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున ఇవ్వాలి అంటే దాదాపు మనకు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి 15,000 రూపాయల చొప్పున 435 కోట్ల రూపాయల వరకు కూడా ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 435 కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. గత వీడియో చేశాను, ఎవరు కూడా చూడలేదు, మరి ఎందుకో పట్టించుకోలేదు. మరి ఆటో వాళ్ళు 2,90,000 మంది ఉంటే మరి వాళ్ళైనా చూడాలి కదా, మరి చూడలేదు. కేవలం మనకు గత వీడియో చూస్తే ఒక 1,500 మంది ఏమో చూశారు అంతే. మరి అర్థం కాలేదు ఏమో. ప్రస్తుతానికైతే మీరు చూసినా చూడకపోయినా నాకు సమాచారం నేను అందించాలి కాబట్టి మరి మాలాంటి వాళ్లకు సపోర్ట్ చేసే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మరి సపోర్ట్ చేయకపోయినా కూడా పర్వాలేదు, నేను మీకు బాధ్యతగా వివరాలు అందించాలి కాబట్టి నేను అందిస్తున్నాను. ఇక్కడ ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించి ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇదైనా తెలుసుకోండి కనీసం, ఎందుకంటే మీ ఎవరికీ ఉపయోగపడకపోయినా ఆటో, సొంత ఆటో కలిగి ఉండి ఆటోలకు రిపేర్లకు నెల నెల కిస్తీలు కట్టుకోవడానికంటే డూలు కట్టుకోవడానికి కూడా సరిపోవట్లేదు పైసలు ఆటో తోలుతున్నా కానీ, మరి వారికైనా ఉపయోగపడుతుంది ఈ వీడియో. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కేవలం 2 రోజులు మాత్రమే అవకాశం ఇచ్చారు. 17, 18, 19 సాయంత్రం లోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ టైం లైన్ కూడా ఇచ్చాను, ఎప్పుడు ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి మీరు గమనించండి. గమనించి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు వస్తాయి. మరి వాహనమిత్ర పథకానికి ఎవరు అర్హులు అనేది చూస్తే ముఖ్యంగా సొంత ఆటో కలిగి, సొంత మ్యాక్సీ క్యాబ్ కానీ ట్యాక్సీ కానీ ఇవి కలిగి ఉన్నవారు అర్హులు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క ఎవరైతే సొంత ఆటో మరియు ట్యాక్సీ కలిగి ఉన్నారో వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. మరి మీరు ఈ పథకానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది చూస్తే ముఖ్యంగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా వెహికల్ రిజిస్ట్రేషన్ కార్డు ఉండాలి, అంటే ఆర్సీ అనేది ఉండాలి. ఆర్సీతో పాటుగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఇవి తప్పనిసరిగా ఈ 4 కూడా మీకు తప్పనిసరిగా ఉండాలి. ఏదో క్యాస్ట్ ఇన్కమ్ కూడా అడుగుతున్నారని సమాచారం, కానీ దానిపైన ఇంకా అధికారికంగా అప్డేట్ లేదు. ఒకసారి మీరు ఏదైనా డౌట్ ఉంటే గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకసారి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అడగండి. ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆల్రెడీ గత ప్రభుత్వం కూడా వాహనమిత్ర అనే పథకాన్ని అయితే ఇచ్చింది, 10,000 రూపాయలు. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల దగ్గర డేటా ఉంది. అప్పట్లో కూడా ఆటో వాళ్ళకి అలాగే ట్యాక్సీలు కలిగి ఉన్న వారికి డబ్బులు వేసింది. ఆ డేటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉందన్నమాట. మరి ఆ డేటా ప్రకారం చూసుకుంటే 2,75,000 మంది ఆల్రెడీ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. మిగిలినటువంటి వారు అంటే ప్రభుత్వం మరొక 25,000 మంది ఉన్నారని పెరిగారని, మరి 25,000 మందిని కలుపుకుంటే 2,90,000 మంది అవుతారు. మరి 2,90,000 మందికి కూడా ఇక్కడ వాహనమిత్ర పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మిగిలినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కానీ, అలాగే గతంలో పాత వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు ఏం చేస్తారంటే ఒకసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి 17వ తారీఖు. మరి 17, 18, 19 ఈ 3 రోజుల్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది సాయంత్రం లోపు. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అంటే నేను చెప్పినట్లు ఎవరైతే మనకు 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే ఒక సంవత్సర కాలంలో 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం, 4 చక్రాల వాహనం ఉండడం, అంటే కారు ఉండడం, సొంతంగా ఆటో ఇవి కాకుండా కారు కూడా ఉండడం, అదే కాకుండా మనకు పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ఆదాయ ధృవీకరణ అంటే ఆదాయం పన్ను కడుతూ ఉండడం, ఇట్లా ప్రాబ్లమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఉంటే కనుక మీకు యొక్క పథకం అనేది వర్తించదు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఇవి అనర్హతలు అన్నమాట. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అర్హతలు చూస్తే ముఖ్యంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి, నేను ముందుగా చెప్పినట్లు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అనమాట. లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. 17వ తారీఖున 19వ తారీఖు వరకు అప్లై చేసుకోవాలి. మరి 22వ తారీఖు నుండి ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుంది. 22, 23 తారీఖుల్లో ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీకు నిజంగానే ఆటో ఉందా లేదా అనేసి, అలాగే మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తారు. మీ పేరు మీదే ఉందా లేదా ఆటో, లేకపోతే మీకు ఆధార్ కార్డు ఉందా లేదా, ఏ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేస్తారు 22, 23 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా. మరి 24వ తారీఖున మనకు ఈ యొక్క ఆటో డ్రైవర్లకు సంబంధించిన ఫైనల్ లిస్ట్ వస్తుంది. అంటే జాబితా, అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది, అంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. మరి ఫైనల్ లిస్ట్లో పేరు లేకపోతే డబ్బులు రావు కదా. మరి ఫైనల్ లిస్ట్లో పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. మరి ఖచ్చితంగా ఈ ఫైనల్ లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు అయితే అందుతాయన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా వాహనమిత్ర పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. మరి ప్రూఫ్స్ అన్నీ కూడా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఒకవేళ ఇన్కమ్ క్యాస్ట్ అడుగుతున్నారని సమాచారం, అవి కావాలంటే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఒకసారి మీరు ఇప్పుడే కానీ తీసి పెట్టుకోండి. లేదా పాత ఉంటే కూడా వాటితో అప్లై చేయండి, ఇబ్బంది లేదు. మరి 17వ తారీఖు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. 2,90,000 మందిని ప్రాథమికంగా ప్రభుత్వం గుర్తించింది. ఆ 2,95,000 మందికే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి అప్లై చేసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. వాహన మిత్ర ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు తాజాగా వాహనమిత్ర పథకానికి సంబంధించి ఆటో మరియు ట్యాక్సీ కలిగి ఉన్నటువంటి వారికి డ్రైవర్లకు ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరము కూడా 15,000 రూపాయల చొప్పున అందించేటువంటి పథకము. మరి ఈ పథకానికి సంబంధించి గత వీడియో పెట్టాను నేను, ఎవరు కూడా చూడలేదు, మరి ఎందుకో అర్థం కాలేదు. మరి ఈ వీడియో అయినా చూసి సపోర్ట్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూనే ఉంటాను. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అవసరం కూడా. ఈ విధంగా మీరు చేసుకుని లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఆటో డ్రైవర్లందరికీ కూడా ఈ యొక్క 15,000 రూపాయలను సంవత్సరం సంవత్సరం కూడా అందిస్తూ ఉంటుంది. మరి రెడీగా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది, నచ్చింది అని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అలాగే మన వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరింత సమాచారాన్ని తెలుసుకోండి.